ఇజ్రాయెల్‌పై రాకెట్ దాడులతో ఉక్కిరిబిక్కిరి చేస్తోంది హెజ్బొల్లా. తాజాగా హెజ్బొల్లా ప్రయోగించిన రాకెట్ ఇజ్రాయెల్లోని ఫుట్బాల్ మైదానంలో పట్టడంతో అక్కడ ఆడుకుంటున్న పన్నెండు మంది చిన్నారులు చనిపోయారు. దాంతో ఇజ్రాయెల్ అధ్యక్షుడు నేతన్యాహు లెబనాన్కు గుణపాఠం తప్పదని హెచ్చరించడంతో రెండు దేశాల మధ్య యుద్ధమేఘాలు ఆవరించాయి. లెబనాన్లోని హిజ్బొల్లా సంస్థకు ఇరాన్ నుంచి సైనిక శిక్షణ, ఆయుధ సరఫరాయే కాకుండా సిరియా పాలకుల నుంచి సాయం అందుతోంది. లెబనాన్లో రెండేళ్ల క్రితం జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో పదమూడు సీట్లు కూడా గెలిచింది. సిరియాలో జరుగుతున్న అంతర్యుద్ధంలో అధ్యక్షుడు బషర్ తరపున పోరాడడం వీరికి కలిసొచ్చింది. యుద్ధ నైపుణ్యాలు, యుద్ధ వినియోగానికి సంబంధించిన ఇరాన్ శిక్షణ ఇచ్చింది. హెజ్బొల్లాను ఉగ్రవాద సంస్థగా అమెరికా ప్రకటించింది. హెజ్బొల్లా వద్ద లక్షలకు పైగా రాకెట్లున్నట్లు అంచనా. వీటితో పాటు స్వల్ప దూర క్షిపణులు కూడా ఉన్నాయి. సైనిక శిక్షణ పొందిన లక్షలాది మందికి పైగా వాలంటీర్లున్నారు. ఈ ఆయుధ పాటవం లెబనాన్పై ఇజ్రాయెల్ దాడి చేయకుండా నివారించేందుకేనని ఆ సంస్థ ప్రకటించింది. హెజ్బొల్లాపై ఇజ్రాయెల్ పూర్తి స్థాయిలో దాడులు చేస్తే పశ్చిమాసియా అగ్నిగుండంగా మారే ప్రమాదం ఉంది. అయితే ఇరు వర్గాలు ఆ స్థాయి యుద్ధాన్ని కోరుకోవటం లేదు. గాజాపై ఇజ్రాయెల్ దాడులు ఆపే వరకు రాకెట్ దాడులు కొనసాగిస్తామని హెజ్బొల్లా ప్రకటించింది. తమకు పెద్ద ప్రమాదం హెజ్బొల్లాతో ఉంటుందని ఇజ్రాయెల్ అనుమానిస్తోంది. హమాస్తో వీలైనంత త్వరగా సంధి చేసుకుని ఆ తర్వాతే లెబనాన్పై ఇజ్రాయెల్ దృష్టి సారించనుందని అంతర్జాతీయ పరిశీలకులు పేర్కొంటున్నారు.